శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శశికళ చెలికత్తె అత్యంత మధుర భాషతో తన తల్లి దగ్గరకు వచ్చి ఏకాంత స్థలమున ఇలా చెప్పెను. సాధ్వి, మీ కుమార్తె చాలా దుఃఖములోనున్నది. కళ్యాణి, ఆమె నాతో మీకొక ప్రార్థనను విన్నవించమని చెప్పినది. మీరు ఆమె మాటలు వినుడు. భరద్వాజుని పవిత్ర ఆశ్రమమునందు ధ్రువసంధి అను రాజకుమారుడు సుదర్శనుడున్నాడు. ఆమె అతనిని తన మనస్సులో పతిగా భావించినది. అందువలన తాను ఏ ఇతర రాజకుమారుడిని కూడా తనకు భర్తగా స్వీకరించదు అని చెప్పాను. శశికళ యొక్క తల్లి ఆ మాటలు విని తన కుమార్తె మనస్సులోనున్న భావనను అర్థం చేసుకుని తన భర్త అయిన సుబాహునికి ఇదంతా తెలియజేశాను. ఇదంతయు విని రాజుకు సుబాహుడు చాలా ఆశ్చర్యపోయాను. పదే పదే నవ్వుతూ తన భార్యకు విదర్భ రాజకుమారితో ఇలా అనెను. సుందరి, ఆ బాలకుని విషయము నీకు కూడా తెలుసు కదా. అతడు రాజ్యము నుండి వెళ్ళగొట్టబడినవాడు. నిర్జన వనమునందు ఒంటరిగా తన తల్లితో నివసించుచూ ఉంటాడు. వీరసేన మహారాజు అతనిని సమర్థించడివాడు. కానీ యుధాజిత్తు వీరసేనుని చంపివేశెను. ఆ నిరుపేద బాలకుడు నా కుమార్తెకు భర్త అగుటకు ఏ అర్హత కలిగినవాడు? ఆ విషయమును నా కుమార్తెకు నీవే నచ్చజెప్పుము. ఒకరిని మించిన మరొకరు చాలా ఐశ్వర్యవంతులకు రాజులు ఇక్కడికి విచ్చేయనున్నారు అని నీవు ఆమెతో తెలుపుము అని చెప్పాను. భర్త ఆదేశమును అనుసరించి మహారాణి సుకుమారి అయిన తన పుత్రికని ఒడిలోకి తీసుకొని ఇలా అనెను. అమ్మా, నీవు ఎందుకు సుదర్శనుణ్ణే పతిగా చేసుకోవాలను అని అనుకుంటున్నావు? తన తల్లితో వనమునందు నివసించుచున్నవాడు, ఫలమును తినుచు అతని ఆకలి తీర్చుకొనుచున్నవాడు. అట్టి భాగ్యహీనుడు బలహీనుడు వనమునందు నివసించెడివాడు నీకు వరుడుగా ఏమాత్రమూ తగినవాడు కాదు. సుదర్శనుడు తప్ప ఇతర రాజకుమారులకు అనేక మంది బుద్ధివంతులు, సౌందర్యవంతులు, గౌరవనీయులు, రాజచిహ్నములతో ఉండెడివారు ఎందరో నీకు తగిన వరులున్నారు. ఈ సుదర్శనుడికి సోదరైన శత్రుజిత్తు కూడా చాలా అందమైనవాడు. ఇప్పుడతడు కోసల దేశమును పరిపాలించుచున్నాడు. ఒకానొక నాటి సమయమున యుధాజిత్తుకు వీరసేనుకు గొప్ప యుద్ధము జరిగెను. యుధాజిత్తు వీరసేనుని సంహరించి తన మనవడైన శత్రుజిత్తునకు రాజ్యాభిషేకం చేయించెను. ఆ తరువాత మనోరమ తన కొడుకు అయిన సుదర్శనుని తీసుకుని భరద్వాజ ముని ఆశ్రమమునకు వెళ్ళెను. అక్కడనే వారు అప్పటి నుండి నివసించసాగిరి. అందువలన అట్టి వరుడు నీకు యోగ్యుడెట్లు కాగలడు? అమ్మా, నాకు ఆ వనవాసియగు రాజకుమారుడే ఇష్టము.
శశికళ ఇలా చెప్పసాగాను. శర్యాతి ఆజ్ఞను తలదాల్చి పతివ్రతయగు అతని కుమార్తె సుకన్య చ్యవన మహర్షి దగ్గరకు వెళ్ళెను. అతనిని పతిరూపమున వరించి ఆయనకు సేవ చేయుటయందే నిమగ్నురాలయ్యెను. అట్లే నేను కూడా సేవామయ జీవితమును గడిపెదను. భర్త సేవ చేయుచున్న స్త్రీలు అంతంగము కంటే భాగ్యము ఏమున్నది తల్లి? భగవతి నా హృదయమునందు అతనినే భర్తగా వ్రాసిపెట్టినది కనుక అతనిని వదిలిపెట్టి నేను ఏ రాజకుమారుడిని భర్తగా స్వీకరించను అని శశికళ చెప్పాను. తరువాత ఆ రాణి ఏం చేసినది, రాజుకు ఏం చెప్పారు తిరిగి, ఇవన్నీ తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ పార్ట్ ఇక్కడితో సమాప్తం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకు ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు అలా ఆన్ చేసుకుంటే నా ప్రతి వీడియో నోటిఫికేషన్ ఫస్ట్ మీరు చూడగలుగుతారు.